నమస్తే, welcome to RP7 TV news. పెనుగంచిప్రోలులో పసుపు జన జాతర. తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య రోడ్ షోకు తరలివచ్చిన అశేష జన వాహిని. అభ్యర్థి రామ్ తాతయ్య, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నెట్టెం రఘురాం రోడ్ షోకి పెనుగంచిప్రోలు రావడంతో ఒక్కసారిగా వాతావరణం చల్లబడింది. చల్లని గాలితో శ్రీరామ్ తాతయ్య రోడ్ షో కనివిని ఎరుగని రీతిలో సాగింది. హైస్కూల్ సెంటర్ నుంచి ప్రధాన రోడ్లో సాగిన రోడ్ షోకు మహిళలు ఉవ్వెత్తున తరలివచ్చారు. రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు, మన జగ్గయ్యపేటకు శ్రీరామ్ తాతయ్య కావాలంటూ చేసిన నినాదాలు ప్రజలను ఉర్రూతలూగించాయి. తెలుగు అనుబంధం విభాగమైన తెలుగు ప్రొఫెషనల్ వింగ్ స్టేట్ ప్రెసిడెంట్ అయిన తేజస్విని మాట్లాడుతూ చంద్రబాబు గెలుపును ఆపడం ఎవరి వల్ల సాధ్యం కాదని తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు తేజస్వి. నేను తెలుగుదేశం పార్టీ అనుబంధ విభాగమైన తెలుగు ప్రొఫెషనల్స్ వింగ్ స్టేట్ ప్రెసిడెంట్ని. అదేవిధంగా ముఖ్యంగా ఈ ఎన్నికల్లో యువత ఇంత పెద్ద ఎత్తున పాల్గొనడానికి ముఖ్య కారణం ఏంటంటే, 2024 ఎన్నికలు అనేవి ఈ రాష్ట్రానికి చాలా కీలకం. ప్రతి ఎన్నిక ఈ ఎన్నిక చాలా డిఫరెంట్ అండి. ఎందుకంటే ఈ ఎన్నికలు రెండు పార్టీల మధ్యలో యుద్ధం కాదండి. అప్పులతో విడిపోయిన రాష్ట్రం మనది. 16,000 కోట్ల లోటు బడ్జెట్తో విడిపోయిన రాష్ట్రం మనది. అలాంటి సమయంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చి ప్రపంచమే అబ్బురపోయే విధంగా 34,000 ఎకరాలు రైతుల నుంచి సేకరించి అమరావతి అనే అద్భుతమైన రాజధాని కట్టడం ప్రారంభించారు. అసలు జరుగుతుందా అనుకున్న కియా, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్, హెచ్ఎస్బిసి, లుల్లు, హెచ్సిఎల్ లాంటి ఎన్నో కంపెనీలని కొత్త రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలకి ఎంతో ఊతమిచ్చి వాటన్నిటిని ఇక్కడికి తీసుకొని వచ్చి అప్పుల రాష్ట్రంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ని 1,00,000 కోట్ల బడ్జెట్తో హైదరాబాద్, బెంగళూరుతో సైతం పోటీ పడే విధంగా చేయగలిగారు. ఈ రోజు ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారు, మంత్రులు అంటున్నారు, మేమే అప్పు చేసి తెస్తున్నాం పథకాలు అంటున్నారు. మరి రేపు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే ఎలా తెస్తారు అని. ఒక్క విషయం చెప్పమంటారా? చంద్రబాబు నాయుడు గారు సృష్టించిన అమరావతి కేవలం అమరావతిని క్యాపిటల్ గా కొనసాగించుంటే ఈ రోజు మన రాష్ట్రంలో 2 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చేవి. అది ఆయనకున్న విజన్. ఆయన సగం పూర్తి చేసిన అమరావతికే 2 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చుండేవంటే, రేపు ఆయన చేయబోయే అభివృద్ధి, ఆయన తీసుకురాబోయే పరిశ్రమలతోటి మన రాష్ట్రం దేశంలోనే నెంబర్ 1 అవ్వడం ఖాయం. ఆయన తీసుకురాబోయే పెట్టుబడులతోటి రాష్ట్ర బడ్జెట్ అమాంతంగా పెరిగిపోయి పేదలందరినీ కూడా P4 model ద్వారా పేదరికమే లేని సమాజం చేయడం కూడా ఖాయం. ఈ పథకాలు అనేవి చంద్రబాబు నాయుడు గారు క్రైసిస్ ని, ఎన్నో క్రైసిస్ ని డీల్ చేశారు. పథకాలని, క్రైసిస్ ని డీల్ చేసి పథకాలని అద్భుతమైన రీతిలో ఇస్తారన్న నమ్మకం ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఉంది. ఈ ప్రభుత్వం అది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.